Hi friends, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇగో మా చి మా చిన్నాయన నేనైతే మా పెద్దోని దగ్గరికి వెళ్తున్నాం హాస్టల్కి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఓపెన్ చేసిర్రు,
అది ఇక్కడ ఇయ్యమని అది.
లోపలికి వెళ్తున్నాం. పిల్లలు వస్తున్నారు. ఏ ఖుషి అవుతుందా? మా పెద్ద అబ్బాయి వాళ్ళ ఫ్రెండు. పిల్లలు చూడండి
ఇవాళ ఈసారి బాగా వచ్చింది. పోయినసారి తక్కువ వచ్చింది.
బాగా చిరైస్ అండి.
పోయినసారి చాలా తక్కువ వచ్చింది. ఈసారి మస్తు వచ్చింది.
మేమైతే ఇగో అన్నం తింటున్నాం, చపాతి తింటున్నారు పిల్లలు గిట్టంగా. తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే తింటున్నాం. ఏడిచేస్తుంది ఏడిచేసరి నొప్పి లేచిందా? నొప్పి లేవలేదా? ఏడ్చినా మరి?
ఇంకా అక్షయ్ అక్షయ్ గారు ఏడ్చినారా?
ఏడవలే ఏడవలే సూది ఇస్తే.
ఏడ్చినారు. అక్షయ్ గారు అక్షయ్ గారు ఏడ్చిందా?
పిల్లలకి స్కూళ్ళల్లో ఇంజక్షన్లు ఇచ్చారు వ్యాధులు రాకుండా. మెదడు మెదడు వ్యాధి గురించి అంట స్కూళ్ళల్లో ఇచ్చారు. అదే అడుగుతున్నా మా అబ్బాయిని.
అన్న ఇది ఎట్లా కనిపిస్తుందనండి? డైనోసార్ డైనోసార్లా కనిపిస్తున్నాడు.
ఎవరెవరు ఇచ్చారు స్కూల్లో? ఎవరెవరు ఇచ్చారు చెప్పరా?
తులసి వీర తులసి
వీరతులసి. ఇంకెవరెవరు వచ్చారు?
రక్ష ఎవడు రక్షిత రక్షిత ఎవడు ఇక్కడ వెళ్తురు కాడి గారాడు.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ మా అబ్బాయి సిగ్గుపడుతుండు.
ఎవరది?
ఎవరెవరు ఏడ్చిర్రు? ఎవరెవరు ఏడ్చిర్రు? చెప్పు, చెప్పాలి.
అక్షయ్ గారు ఏడ్చిందా? అక్షయ్ గారు ఏడ్చిందా?
ఆహా.
ఏం చెప్పవు?
బనానా.
ఎగ్జామ్లు అవుతున్నాయా?
బనానా.
ఎప్పటి ఎగ్జామ్? రేపటి ఉందా? ఏమేమి ఎగ్జామ్? ఫస్ట్ ఇయర్ తెలుగా?
మ్యాథ్స్ అంట.
మ్యాథ్సా? ఫస్ట్ తెలుగు అవుతుంది కదా, మ్యాథ్సా?
మ్యాథ్స్. తర్వాత మంచిగా.
తర్వాత తెలుగా? మరి చదువు చదివిస్తారా?
తెలుగు తెలుగు చదివిస్తే నిన్న మొత్తం నేను ఆడుకుంటున్నాను.
ఇల్లు మంచిగా చెట్టు కింద కూర్చొని చదువుకోవాలి.
చేప తీసుకోవాలి, చేప తీసుకోవాలి.
దాన్ని చేసి టేబుల్ మీద దాన్ని కూర్చొని చదువుకోవాలి.
దాన్ని ఆ కింద
కింద కింద కూర్చోబెట్టి చదివిస్తారు అందరినీ.
చేప తీసుకోవాలి మళ్ళీ. చేప వేసుకుంటారు. చేప వేసుకుంటే అందరూ వస్తూనే ఉంటారు. అందరూ స్నానం చేస్తారు. ఒకడు తప్పుకుంటాడు, ఒకడు ఒకటి చేతి, ఒకటి కాలు. దుమ్ము దుమ్ము అవుతుంది.
మంచిగా చదువుకోరు మరి.
ఇవి నాకు పెద్ద దాచిపెట్టినవి నాయవి.
నోట్స్లు ఎక్కువ నోట్స్లు ఎక్కువైనాయి అని తీసుకెళ్తున్నాం. స్కూల్లో ఇచ్చిరంట, ఇంకా ముందు పంపించినట్టు అవి ఇవి ఎక్కువైనాయి అని ఇక ఇంటికి పంపిస్తుండ్రు.
బాయ్ బాయ్ అన్న.
అన్నీ మంచిగా పెట్టుకోవేని, సరేనా? మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, support me friends.